New Fashion Era for lease or sale. For more details contact double nine double six double one six three double nine.
నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఫేమస్ న్యూమరాలజిస్ట్ Chandramouli Yadav గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం అమ్మ.
సార్, ఫోన్కి రేడియేషన్ ఎక్కువయ్యి హెల్త్ ఇష్యూస్ రావడం బాగా చూస్తూ ఉంటాం. ఫోన్లో హీట్ ఎక్కువయ్యి చాలా హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. సో మీ ఫోన్కి నేను ఒకటి చూశాను, అది రేడియేషన్ కోసం, రేడియేషన్ని సపోర్ట్ చేయడానికి అని చెప్పారు.
అవును. అవును.
ఏంటి సార్ అది, ఎలా యూజ్ చేసుకోవాలి, ఎవరైనా ఎలా పెట్టుకోవచ్చు, దాన్ని ఒక్కసారి తెలియజేయండి.
ఎవ్వరి ఫోన్‌కైనా పెట్టుకోవచ్చు. దీంట్లో న్యూమరాలజీ కూడా నేను యాడ్ చేపించాను.
న్యూమరాలజీ
న్యూమరాలజీ అంటే నంబర్స్ వచ్చేలాగా ఆ యాంటీ రేడియేషన్ షిప్‌లో వచ్చేలాగా చేపించాను. ఆహ్, మీకు నేను డిస్‌ప్లేలో కూడా
న్యూమరాలజీ ఎలా యాడ్ చేశారు సార్ దాంట్లో? అంటే ఏం యాడ్ చేశారు న్యూమరాలజీ ప్రకారంగా?
అంటే ఇప్పుడు ఫోన్ ఫోన్ వెనకాల ఫార్టీ సిక్స్ పెట్టమంటున్నాం.
అవును, పెట్టమంటున్నారు.
పెట్టమంటున్నాం. చాలామంది ఎన్నో వేల మంది పెట్టుకున్నారు. ఎలా పెట్టుకోవాలో చెప్పాము. ఓకే. అది పెట్టుకుంటున్నారు.
అవును.
కానీ ఇది రేడియేషన్ చిప్ అని మనం డివైస్ ఉంది.
అవును,
రేడియేషన్ డివైస్ చిప్ ఇది. ఇది పెట్టుకుంటే ఏంటంటే ఇది దాదాపు ఒక one year to fifteen months పనిచేస్తది.
చిప్
చ ఫోను హీట్ ఎక్కుతుంది కానీ మన దీని నుంచి ఫోన్ అసలు ఫోన్‌కి రేడియేషన్ కంపల్సరీ ఉండాల్సిందే.
అంటే ఫోన్ హీట్ ఎక్కదా?
అది రేడియేషన్ అంటే దాని యొక్క ఎలక్ట్రానిక్ వేవ్స్‌తోనే అది పనిచేస్తుంది కాబట్టి ఆ వేవ్స్ మన పైన పడకుండా
ఓకే.
ఓన్లీ ఫోన్ వరకు మాత్రమే ఉంటుంది ఈ రేడియేషన్.
అంటే మన బాడీ మీద రిఫ్లెక్ట్ అవ్వకుండా ఉంటుంది.
రిఫ్లెక్షన్ అవ్వకుండా. ఇప్పుడు మనము ఎక్కువసేపు ఫోన్ మాట్లాడితే హెడ్ అంతా బాగా పెయిన్ వస్తది.
చూసినా కూడా Head head pain వస్తుంది.
ఆ! yes ear buds పెట్టుకుంటే ఒకలాగా ఉంటుంది. ఇయర్ బడ్స్ పెట్టుకోకపోతే ఒకలాగా ఉంటుంది. కొన్ని ఇయర్ బడ్స్ కొంతమంది అదే రేడియేషన్‌తోనే ఇబ్బంది పడుతున్నారు. అంతా జరుగుతుంది కాబట్టి అసలు ఫోన్ నుంచి రేడియేషన్ రాకుండా కనీసం ఒక జస్ట్ ఒక వన్ ఫీట్, టూ ఫీట్స్ వరకు దీని ప్రభావం అనేది ఉంటుంది. మంచి పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది దీంతోని.
మన బాడీని, హెల్త్ని అది సపోర్ట్ చేస్తుంది.
ఆ! అంటే రేడియేషన్ రాకుండా చేస్తది ఇది.
సారీ. ఆహా.
ఈ డివైస్ ఏంటంటే రేడియేషన్ రాకుండా చేస్తుంది. ఈ రేడియేషన్ రాకపోతే మాత్రం మనకేంటి ఇంకా ఆ ఎలక్ట్రానిక్ వేవ్స్ మన మీద పడకుండా ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు అన్ని జబ్బులకు కారణము నెగెటివ్ అనేది దీని ద్వారా కూడా నెగెటివ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ రేడియేషన్ అనేది ఎక్కువైనప్పుడు ఏమవుతుంది, బ్రెయిన్లో హెడేక్, హెడ్కు ప్రాబ్లం రావడము, మనము ఏ పని చేసుకోలేకుండా అలాగే ఇదైపోవడము. అంటే హెడేక్ వస్తే ఏమవుతుంది, పడుకోవాలనిపిస్తుంటుంది.
అవును.
పడుకుంటే మన వర్కులన్నీ పెండింగ్ పడిపోతాయి. రోజు అట్లాగే పెండింగ్ పడుతూ పెండింగ్ పడుతూ అవన్నీ మనం చేసుకుంటుంటే ఎలా ఉంటుంది?
మన హెల్త్ని ప్రొటెక్ట్ చేస్తుంది అది.
హెల్త్ని మెయిన్గా మనల్ని ప్రొటెక్ట్ చేస్తుంది. ఇప్పుడు ఇన్ని రోజులు దాదాపు ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి ఫోన్లు స్టార్ట్ అయినాయి.
ఓకే.
అట్లా మెల్లిమెల్లిగా ఆ రేడియేషన్ అనేది మన మీద పడి మనకు హెడేక్ వచ్చి ఇవన్నీ చేస్తుంది. నేనైతే ఇది పెట్టుకున్నప్పటి నుంచి కొంచెం రేడియేషన్ అయితే నాకు తగ్గింది. నేను రేడియేషన్ మిషన్ కూడా మన దగ్గర ఉంటుంది, అది చూసి అది ఎలా పనిచేస్తుంది ఏంటన్నది చూసి పంపించడం జరుగుతుంది. చాలా తక్కువ రేట్లో ఉంది ఇది, ఏదో వేలల్లో లక్షలలో ఏం లేదు.
హుహు.
ఇక్కడ న్యూమరాలజీ ప్లస్ రేడియేషను రెండిటికి కలిపి ఉంటుంది.
హ్మ్.
ఇది కొంచెం అట్లా న్యూమరాలజీ లేకుండా నార్మల్గా ఉండేది ఒక రేటు ఉంటుంది, న్యూమరాలజీ నంబర్స్తో కలిపిన రేటు ఒకటి ఒకలాగా ఉంటుంది.
ఓకే. యాడ్ చేస్తారు నంబర్స్.
రెండు నంబర్స్ని యాడ్ చేసి అది చాలా బాగుంది అది.
ఆ! హ్మ్. Okay sir. హ్మ్.
నేను ఎట్లయినా మీరు ఎవరికైనా కావాలంటే కనుక చూసి ఇప్పించేద్దాం.
హ్మ్.
దాంట్లో ఎటువంటి రేడియేషన్ లేకుండా హెల్త్ పరంగా బాగుండడం ఇదంతా చేస్తుంది. ఎందుకంటే కొన్నిట్లలో ఈ రేడియేషన్ అనేది ఒక ఫోన్కే కాదు, మన లైట్కి వస్తుంది, మన ఇంట్లో ఉన్న ఫ్రిడ్జ్కి వస్తుంది, మన దగ్గర ల్యాప్టాప్ ఉంటే ల్యాప్టాప్కి వస్తుంది.
అవును సార్. ప్రతి ఒక్క ఎలక్ట్రిక్ వస్తువుకొస్తుంది.
ప్రతి ఒక్క ఎలక్ట్రిక్ వస్తువు అసలు రేడియేషన్ లేని అది పనిచేయదు.
హ్మ్. హ్మ్. అవును.
అంటే ఆ ఎలక్ట్రానిక్ వేవ్సే రేడియేషన్, దాని పవర్ దాని వరకే ఉండాలి కానీ మనకు రావద్దు.
హ్మ్.
అంటే ఈ చిప్ ఏదైతే డివైస్ చిప్ ఉందో ఆ డివైస్ చిప్ మనం పెడితే కనుక దానికి మనకి దాని దగ్గరికి రాకుండా ఆపేస్తుంది, అక్కడికి క్లోజ్ అయిపోతుంది.
హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్.
మనం ఏది ఐటెం వాడినా సరే, ఇప్పుడు మనం ఈ మైక్ పెట్టుకున్నాం, మైక్ దగ్గర నుంచి కెమెరాల దగ్గర నుంచి టోటల్గా ప్రతిదీ కూడా నెగిటివ్ రేడియేషన్స్ ఇస్తూనే ఉంటాయి.
హ్మ్. అవును సార్. హ్మ్.
దానివల్ల మన హెల్త్ దెబ్బతినే హెల్త్ ఇష్యూస్ వస్తాయి.
ఇష్యూస్ వస్తాయి. హ్మ్.
హెల్త్ అంటే లోపల లోపల ఏమవుతుందంటే మనం మన యొక్క కణాల్ని ఎర్ర రక్త తెల్ల రక్త కణాలు ఏవైతే ఉన్నాయో మన రక్త కణాలు ఏవైతే ఉందో ఫైటింగ్ చేసే దాని మీద రేడియేషన్ పడి మనకు ఫైటింగ్ యొక్క ఫైట్ చేస్తేనే కదా.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనము చిన్నప్పుడు చదువుకున్నాం ఎర్ర రక్త కణాలు తెల్ల రక్త కణాలు అనేది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనకు ఇదేంటంటే డెంగ్యూ ఫీవర్ అవన్నీ వస్తే వైట్ బ్లడ్ సెల్స్ పడిపోయినాయి, రెడ్ బ్లడ్ సెల్స్ పడిపోయినాయి, ఇవంతా చెప్తుంటారు, కౌంటింగ్ పడిపోయింది అంటారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును.
దానివల్ల ఈ సెల్స్ అనేటివి పడిపోయి సెల్స్తో ప్రాబ్లం అయిపోయి ప్రాబ్లం జరిగిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఆ ఫైటింగ్ సిచ్యువేషన్ లేకుండా రోగాల బారిన పడిపోతాం.
అవును సార్.
రోగాల బారినప్పుడు అన్నీ కూడా, అందుకే ఇంట్లో నుంచే ప్రతి ఐటెంకి మనము టోటల్గా ఏ దానికైనా ఈ రేడియేషన్స్ డివైస్ ఏదైతే ఉందో అది ఎన్ని రోజులు పనిచేస్తుంది ఏంటన్నది మినిమం వన్ ఇయర్ నుంచి ఫిఫ్టీన్ మంత్స్ పనిచేస్తుంది.
నిజమే. హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది చాలా తక్కువ రేటు, ఏమీ లేదు. ఒక్కసారి మనం దాన్ని పెడితే కనుక హండ్రెడ్ పర్సెంట్ బాగా పనిచేస్తుంది.
హ్మ్.
చూసుకొని ఎవరికైనా కావాలంటే తీసుకోవచ్చు.
ఆ! ఓకే. ప్రతి ఒక్క ఎలక్ట్రిక్ వస్తువుకి మీరిస్తారు.
ఎస్ ఎస్ అమ్మా, అన్ని ఐటమ్స్ మీద దాన్ని పెట్టుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది నంబర్ పవర్ని కూడా ఇస్తుంది కాబట్టి ఆ నంబర్దా లేకపోతే నార్మల్ తీసుకోవాలా ఏంటన్నా చూసి తీసుకోవచ్చు అమ్మా.
హ్మ్. ఓకే.
అది ఓకేనా?
తప్పకుండా సార్.
ఓకే ఓకే అమ్మా.
ధన్యవాదాలు. చూసారు కదా మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సార్ని కలవాలి, న్యూమరాలజీ గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.